రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
జనక్షేమమే తన సంకల్పమై ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన.
గారి జన్మదిన సందర్భంగా ఈరోజు టౌన్లో కేక్ కట్ చేసి అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. దాంట్లో మన ఉడా చైర్మన్ నియాజ్ గారు, అదేవిధంగా మన రవి గారు, ఇంకా మన వాళ్ళంతా ఎవరైతే జనసేన వాళ్ళు ఉన్నారో అదేవిధంగా టీడీపీ వాళ్ళు అందరూ కూడా కలిసి ఈరోజు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా కూడా మన జిల్లా తరఫున ఆయన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అందరి ఉద్దేశం ఒకటే, ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు బీజేపీ.
కానీ అందరూ కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనం అందరం కూడా చూసాం. అనేక పథకాలు కూడా ఏదైతే ఈరోజు పద్నాలుగు నెలల్లోనే మనం పెట్టిన సూపర్ సిక్స్లో కూడా నాలుగు కంప్లీట్ చేశారు. ఇంకా మిగతా రెండు కూడా తొందరలోనే చేయబోతా ఉన్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు రాష్ట్రం అన్ని విధాలు కూడా ప్రజలకి సంక్షేమంలో ముందుకెళ్లే పరిస్థితులు మనం చూస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇంకా కూడా భగవంతుడి ఆశీస్సులతో ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి. అదేవిధంగా సినీ రంగంలో కూడా ఇంకా ఒక మంచి పొజిషన్స్కి మంచి సినిమాలు ఇంకా రావాలి. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఎన్నో కోట్ల మందికి ఆయన సర్వీస్ కావాలి. ఆయన చేసే సేవలు ఈరోజు అందరికీ అవసరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో, అదేవిధంగా పార్టీ జనసేన పార్టీని కూడా ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా ఎన్డీఏ కూటమిలో ప్రజలకి మంచి జరిగే దాంట్లో కీలక పాత్ర పోషించి బాగుండాలని చెప్పి ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ఆయన ఏదైతే సూచనలు ఇస్తారో ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం కూడా దానికి అనుసరించి ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలు అభివృద్ధి కోసం మేము అన్నీ కూడా కట్టుబడితోటి మేము పనిచేసి పార్టీని అదేవిధంగా అధికారాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మన రవి గారు కానీ, రియాజ్ గారు కానీ, అదేవిధంగా మన ఇంకెవరెవరు మన రాంబాబు, రాజే రాజేష్, ప్రసాద్, వీళ్ళందరూ కూడా అందరూ కూడా కళ్యాణ్ అందరూ కూడా చాలామంది కూడా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేశాం. మా అందరి తరపున మరోసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం ఒంగోలు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వ్యాపారస్తుల సమక్షంలో జరుపుకోవటం, దానికి ముఖ్య అతిథిగా సోదర సమానులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే మా జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయురాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా నారా చంద్రబాబు నాయుడు గారితో, కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా కూటమి ఇలాగే మరో పదిహేనేళ్లు కలిసికట్టుగా ఉండాలని చెప్పి కూటమి ఐక్యత మరోసారి జన్మదినోత్సవానికి చాటుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి జన్మదినోత్సవాలు మరిన్ని జరుపుకోవాలని చెప్పి ఆయనకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మరొకసారి ఆయన జన్మ
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, Consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.